ఏది లేనప్పుడు ఇదే. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నా ఇప్పుడు టైం వచ్చి ఫైవ్ ఫార్టీ త్రీ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఫస్ట్ ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళిపోతే విజయవాడలో మా ఫ్రెండ్ కలీం గడు ఉన్నాడు, ఆయన కూడా పికప్ చేసుకుని అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ స్టార్ట్ అయిపోతాం. మధ్యాహ్నం కల్లా హైదరాబాద్ వెళ్ళిపోవాలనేది ప్లాను. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చెల్లో ఫస్ట్ బ్యాగ్ డిక్కీలో పెట్టేసుకుని ఈ బ్యాగ్ లోపల పెట్టుకుందాం, అందులో అవన్నీ ఉన్నాయి కదా, ఎక్కడ
ఏడు పెడతా పైన సరే లోపల
లోపల పెట్టేద్దాం. ఏమో మా స్వరూప్ గడు ఇచ్చాడు అనమాట వాటర్ బాటిల్, చెప్పులు కూడా పెట్టేసాం. ఇంక అన్నీ అన్నీ రెడీ, ఇంకా వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ విజయవాడ దగ్గరికి వచ్చేసాం. కొత్త హైవే వేశాడు, గన్నవరానికి ముందే కొత్త హైవే పడింది. భలే ఉందలే, సింపుల్గా వెళ్ళిపోవచ్చు. విజయవాడ కూడా దాటేయచ్చు. మేము భవానీపురంలోకి వెళ్ళాలి కాబట్టి కిందకి దిగాలి. వలీగా డ్రైవింగ్, నిద్ర వస్తుందిరా వలి, కొంచెం డ్రైవ్ చేయరా అని చెప్పేసి అది డ్రైవింగ్ ఇచ్చా.
రే
అది డ్రైవింగ్ ఇచ్చిన తర్వాత నా నిద్రపోయింది,
ఈడు నిద్రపోవడం కాదు, నాకు పోగొడుతున్నాడు అన్ని పక్కన కూర్చొని.
నాకు నిద్రపోయింది. విజయవాడ వచ్చేసాం. విజయవాడ భవానీపురం స్వాతి సెంటర్లో పూరి చెప్పాం, పూరి బాగుంటుంది అన్నాడు మా కలీంగడు. ఇక్కడ పాండు పాండు బాబాయ్ హోటల్ అంట. మరి నిజంగా పూరి అదిరిపోయింది. ఇప్పుడే మాకు అలీబాయ్ కూడా వచ్చాడు, పాపం నిద్రమోహన్ ఎక్కించుకుని వచ్చాడు ఫోన్ చేయగానే. మా వాడు మినిమం పదకొండు అవుద్ది లేకడానికి. మరి
అంత సీన్ లేదమ్మా, ఆరున్నర లేచి వాకింగ్ వెళ్తాను.
అయ్యో ఆరున్నర లేసి వాకింగ్ కూడా వెళ్ళాడంట. బాబా వచ్చాడు, టిఫిన్ చేయవా టిఫిన్ చేయవా అని అడిగితే మానేసాను బయట తిన్నాం అంటున్నాడు. నా వల్ల అవ్వట్లేదు ఇవన్నీ వినడానికి, నా వల్ల అవ్వట్లా. నా లైఫ్లో ఏ ఏ చేంజ్ వచ్చినా సరే ప్రతి చేంజ్ వెనక ఉండేది ఈ వేస్ట్ ఫెలో. ఈ కారు కొనడానికి కూడా రీజన్ ఈడే. ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని రెచ్చగొట్టి ఏవేవో మాటలు చెప్పి లాస్ట్కి కారు కొనిపించేలా చేశాడు. లేకపోతే బాగా కారు కొంటే బాగుపడతారా?
బాగుపడాలని చెప్పానమ్మా. నువ్వు ట్రావెల్ చేయాలి, కొత్త కొత్త ప్లాగులు చేయాలి, దానికోసం చెప్పాం.
సరే ఏదో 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 మోటివేట్ చేసి తీపిచ్చాడు. తర్వాత తెలుస్తుంది.
పెట్రోల్ కొట్టిస్తా డైలీ.
మా మా కలీం బాయ్ కూడా వచ్చాడు. అరే ఏంట్రా అంత తెల్లగా ఉన్నావు?
పెళ్లి కళ, పెళ్లి కళ, పెళ్లి కళ.
ఇప్పుడు కలీం గాడే చేస్తారనమాట. మా ఎలా ఉంది కారు, బాగుందా?
చాలా బాగుంది.
బయట నుంచి బాగుందా? తోలి ఎలా ఉందో చెప్పు తోలిన తర్వాత. అలీ బాగుందా? అరే మర్చిపోయాను, అలీగాడు ఉన్నప్పుడే ఈ కారు తీసుకున్నాం, కాకపోతే అది చూసుకున్నాం, కాకపోతే సెలెక్ట్ చేయలేదు. తర్వాత అలీగాడికి చెప్పాను, అలీ నువ్వు ఉన్నప్పుడు ఏ కారు అయితే తీసామో ఆ కారే చూసామో ఆ కారే తీసుకున్నాం రా అని
అప్పుడు అలీగడికి ఇదే నచ్చింది, ఇంకా అలీగడికి నచ్చిందని దానికే వెళ్ళాం.
తీసేసుకున్నాం అంతే.
ఏ లేదు దానికే వెళ్ళాం, ముందు నీకు నచ్చిందనే వెళ్ళాం.
తక్కువ బడ్జెట్లో అయిపోతుంది.
అది మ్యాటర్. ఇప్పుడు హైదరాబాద్ స్టార్ట్ అయిపోతాం ఇంకా డైరెక్ట్ ఇక్కడ నుంచి. లాస్ట్ టోల్ గేట్ కూడా దాటేసాం, ఒక్క గంటన్నర అలా వెళ్ళిపోతాం ఇంటికి. మా ఎలా ఉంది మా ఎక్స్పీరియన్స్, బాగానే ఉందా బండి?
సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఇంజిన్ బాగానే ఉందా?
పెట్రోల్ బండిగా బాగానే తాగుతుంది.
దోలు తీరుతుందా? గట్టిగా తాగుతుంది.
నేను మొత్తం నీ అత్త
రే సెవెంటీన్ ఉందన్నావు, నీకు ఎంతలో ఇచ్చాను నేను మైలేజ్?
సెవెంటీనా
ఫిఫ్టీన్ తీసుకొచ్చాడు, నైన్టీన్ పాయింట్ ఫైవ్కి ఇచ్చాను, ఫిఫ్టీన్ పాయింట్
Nineteen point five nineteen point five
అంటే హైవే మీద అరవై కిలో అరవై పోవాలన్నమాట.
ఎయిట్ తీసుకొచ్చావు.
మెల్లగా ముసలోలా కూర్చొని అలా కళ్ళజోడు పెట్టుకొని కిందకి ఇలా పోవాలా.
అరే మా సర్లే ఏం చేస్తాం, మైలేజ్ కన్నా మనం కొంచెం ముందు వెళ్ళాలి, ఎందుకంటే పని ఉంది. కలీం గాడు ఇంజిన్ బాగుందని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడంటే బాగున్నట్టే, ఎందుకంటే ఈడు పెట్టే పేర్లు ఎవడు పెట్టడు కాబట్టి సక్సెస్. మంచిగానే కొన్నాం కారు మనం. ఇప్పుడే ఈ కాకతీయ కిచెన్ అనే దాంట్లో ఫుడ్ తిన్నాము, అది సెపరేట్ వీడియో వస్తుంది, ఎందుకంటే ఫుడ్ టేస్ట్ అలా ఉందన్నమాట. మీరు మాత్రం రేపటి వ్లాగు అస్సలు మిస్ అవ్వద్దు. బాచుపల్లిలో ఉన్నాం ప్రస్తుతానికి మేము. ఇప్పుడు మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం. సక్సెస్ఫుల్గా ఇంటికి రీచ్ అయిపోయాం సేఫ్గా. కారు కూడా పార్క్ చేస్తాం, లాక్ వేస్తాం, పైకి వెళ్ళిపోతున్నాం, లగేజ్ తీస్తాం బయటికి. పదరా, let's go. ఇంటికి వచ్చేసి ఫుల్గా స్లీప్ వేసేసాం. ఇంటికి రాగానే ఇల్లంతా చండాలంగా ఉంటుంది అనుకున్నాను, కానీ పర్లేదు బాగా నీట్గా ఉంది. ఇప్పుడు చండాలంగా అయింది వచ్చిన తర్వాత. అప్పుడు వెళ్ళే ముందు బట్టలు ఆరేసి ఉంటే అక్కడ వేసేసాం బయటి. సడన్గా కట్ చేస్తే ఒక ఊహించింది జరిగింది. అదేంటంటే ఫుల్ వర్షం అనమాట హైదరాబాద్లో. మామూలు వర్షం కూడా కాదు, చిన్న చిన్న చినుకులు కాదు, పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. ఈ వర్షంలో బయటికి వెళ్దాం అనుకున్నా, ఎందుకంటే ఇంతకుముందు వర్షం వస్తే వెళ్ళేవాళ్ళం కాదు, ఇప్పుడు వర్షం వస్తే వెళ్ళాలనిపిస్తుంది. కొంచెం కారు ఉంది కదా, వర్షంలో కారును తడపలేదు. ఒకసారి ఎక్కి ఏ ఏ ఏ ఏ ఏ అయ్యో బాబోయ్, ఏ వర్షం బాబు బాబా, ఇక్కడి నుంచి ఇక్కడికి తడిసిపోయారా నేను. అమ్మా ఎక్కేసాను సక్సెస్ఫుల్లీ. కారు ఇప్పుడు బయటికి ఎందుకు తీసుకొచ్చాను తెలుసా?
సర్వీసింగ్.
ఎస్, సర్వీసింగ్ అయిపోద్ది అని చెప్పేసి బయటికి తీసుకొచ్చాను. చాలా దుమ్ము ఉంది, కొంచెం లైట్ గానే సర్వీసింగ్ అయిపోద్ది. ఎంత మామూలుగా పడట్లేదు అయ్యా వర్షం, దబా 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 బాతుంది.
లైటే
స్విగ్గీ అన్న చూడు పాపం ఇప్పుడు కూడా కష్టపడుతున్నాడు. నిజంగా ఈ ఎండాకాలం వర్షాకాలం మనం సో సంతోషంగా తినగలుగుతున్నామంటే బ్యాచిలర్లు బయట ఉండి నిజంగా వీళ్ళ వల్లే. వీళ్ళకి ఎంత పొగిడినా ఎంత ఎంత ఇది చేసినా తప్పలేదు. వాళ్ళకి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి ఎండాకాలం ఇంటికి వస్తే కనీసం మంచి నీళ్ళన్న ఆఫర్ చేద్దాం. నిజంగా గ్రేట్ అసలు స్విగ్గీ జొమాటో వాళ్ళు. నేను సడన్ గా ఈ డాష్ బోర్డు చూసి చినుకులు పడుతున్నాయి అనుకున్నాను, కానీ ఈ చినుకులు నేనకే అక్కడ పడి అలా వస్తుంది. ఇప్పుడే బాచుపల్లిలో ఉన్న క్యాండియర్ ఫిఫ్టీకి వచ్చి, క్యాండియర్ ఫార్టీ ఒకసారి వీడియో చేసాం మనం, ఫార్టీ ఫ్లోర్కి వెళ్ళి చూపించాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అయితే ఇక్కడ మనం బయట అయితే టర్ఫ్ డబ్బులు ఇచ్చి ఆడాలి, అందులో ఇందులో మన ఫ్రెండ్ ఎవడైనా ఉన్నాడు అనుకోండి, డబ్బులు లేకుండా ఆడేసుకోవచ్చు. క్రికెట్ ఆడదాం అని చెప్పేసి వచ్చాం సరదాగా. చూడండి ఎంత ఎత్తుందో చూడండి దీని అమ్మ జీవితం. గేటెడ్ కమ్యూనిటీ ఇది, లోపలే మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట.
జిమ్ ఉంటది, ఫంక్షన్ హాల్ ఉంటది, swimming swimming pool, games కి.
Gym, function hall, swimming pool, ఇంకా అన్ని. ప్లేస్ చిన్నదే. నేను కూడా ఆడదాం అనుకున్నాను, కానీ ఈ బాల్ చూసిన తర్వాత ఆడకూడదని ఫిక్స్ అయ్యాను.
ఆడ కార్క్ బాల్ ఉంది, అది చెయ్యి.
అసలు ఇది చూడండి, రే స్టెప్ లెగుస్తుంది కార్క్ బాల్.
ఆ బాల్తో చెయ్యి కార్క్ బాల్తో.
ఈ బాల్ చూసిన తర్వాత ఆడకపోవడమే మంచిది అనిపించింది, అందుకే ఆడట్లేదు. ఇది మిషన్లో పెట్టి ఆడే బాల్ అనమాట. చాలా గట్టి తగులుతుంది, చాలా గట్టిగా ఉంది. ఇక్కడ హైదరాబాద్ శంకర్పల్లిలో ఎఫ్ఎన్ఎఫ్ ఎరీనా అని ఒకటి ఉంటే అక్కడికి వచ్చాం. ఇదేమో ఒరే ఇది గన్నులు పెట్టుకుని కాల్చుకునేదిరా. అరే అదేరా, అదిగో గన్నులు పెట్టుకుంటున్నారు చూడు, అక్కడ లోపల గన్నులు సెట్ చేసుకుంటున్నారు. రియల్ రియల్ లైఫ్ పబ్జీ ఇది.
ఇటు పక్కేమో చిన్నపిల్లలు ఆడుకునే బంపర్ కార్స్ టైప్ ఉంది, చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు.
Car dashing.
అరే మీ చుట్టాలను తీసుకురావచ్చు గలీం. అరే చాలా ఒక పెద్ద సెటప్పే ఉంది ఇక్కడ మొత్తం. ఇక్కడ గన్ ఫైరింగ్ కూడా ఉంది, ఒరిజినల్ గన్ ఫైరింగ్ అనుకుంటా. అదిగోండి లోపల మొత్తం. ఇదేమో జంప్ చేసేది, కట్టుకుని పైకి దాకా ఎగరచ్చు అదనమాట. అదేమో ఇంకా అక్కడ గో కటింగ్ ఉంది. ఏ జిప్ లైన్, అది జిప్ లైన్ కూడా ఉంది పైన. మామూలుగా లేదయ్యా సెటప్ మాత్రం. ఇక్కడ మొత్తం ఫన్ యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ లోపల చూసుకుంటే పవర్ హాకీ అంట, గేమింగ్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి. బో మామూలుగా లేదు. ఫస్ట్ టైం రావడం నేను ఇక్కడికి. దీనికంటే డెడికేటెడ్ వ్లాగ్ చేయొచ్చు మంచిగా. హైదరాబాద్ లో బిగ్గెస్ట్ గో కటింగ్ అంటే ఇది. చేయాలనిపిస్తుంది కానీ ఇప్పుడు చేయను, మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి అప్పుడు చేద్దాం. కరెక్ట్ గా సచివాలయం దగ్గర ఉన్నాం. ఇంతకుముందు ఇన్ని ఫుడ్ కోర్ట్లు ఉండే కాదు, కానీ ఫుడ్ స్టాల్స్ ఇప్పుడు చాలా వస్తున్నాయి. ఆకలేస్తుంది, ఏమైనా టిఫిన్ తిందామని వచ్చాం. టిఫిన్ ఎక్కడ కనబడలేదు. ఇక్కడ ఒక పావు బాజీ బండి కనబడుతుంది ఒకటి చెప్పాం. ఈ టైంలో ఎవడు పానీపూరి తిండా నాకు తెలిసిపోయింది తప్ప. అరే మొత్తం వాటర్ మొత్తం కారిపోతున్నాయి.
ఏది లేనప్పుడు ఇదే
ఎలా ఉంది? వరస్ట్ ఉంది,
బాబాయ్ ఘాటు.
వరస్ట్ పానీపూరి ఇప్పుడు దాకా తిన్నట్లు నేను. ఇదిగోండి పావు బాజీ ఇచ్చేసాడు. మంచిగా బటర్లో బండను పెట్టి బాగా కాల్చి తీసుకుని ఉల్లిపాయలు ఉల్లిపాయలు మస్ట్ అండ్ should ఇందులోకి ఉల్లిపాయలు పెట్టి టేస్ట్ చూద్దాం. ఓకే, మా ఫ్రెండ్ని సికింద్రాబాద్లో దింపేసి ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఎంత అయింది మళ్ళీ పానీపూరికి?
మూడు వందలు
మూడు వందలు అయింది. ఒక ప్లేట్ పానీపూరి, ఒక ప్లేట్ పావు బాజీ, ఒక ప్లేట్ బేల్పూరికి మూడు వందలు ఛార్జ్ చేశారు. బేల్పూరి ఒక్క పావు బాజీ వంద రూపాయలు అంటే అందులో బన్ను జస్ట్ ఆ రొట్టెని చిన్న ముక్క చేసి దాన్ని అలాగా చిన్న దా డాల్డానో నెయ్యి వేసి జస్ట్ పామిచ్చాడు. ఎక్స్ట్రా బన్నుకి యాభై రూపాయలు అంట.
బటర్ బటర్
అసలు చాలా ఎక్కువ అనిపించింది, టూ మచ్ కాస్ట్. టేస్ట్ కూడా వరస్ట్గా ఉంది.
ఐదు రూపాయలు బన్నది.
ఐదు రూపాయల బన్ను జస్ట్ కొంచెం, అది నెయ్యి కూడా కాదు, అది ఏదో వేస్తే డాల్డాలా ఉన్నది, ఆ బటర్లా కూడా లేదు అది.
బటరు బటరు.
అది వేసేసి దాని మీద రాసి ఇచ్చేసాడు. అసలు టైం కాని టైంలో హైదరాబాద్లో ఫుడ్ కోసం బయటికి వెళ్తే మోసం. దీనివల్ల పొట్టలు కూడా పాడైపోతున్నాయి. ఇంకా ఏదో ఆకలి టిఫిన్ కోసం వెతికేమో ఇడ్లీ దొరుకుతాయేమో అని దొరకలేదు. కానీ యాభై రూపాయలు ఒక బండకి ఛార్జ్ చేస్తారు, చాలా కోపం అనిపించింది. అది my matter. ఇప్పుడు మేము కూడా ఇంటికి వెళ్ళిపోయి స్లీప్ వేసేస్తాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి రేపు వ్లాగ్ అస్సలు మిస్ అవ్వద్దు. బెస్ట్ రెస్టారెంట్ వీడియో వస్తుంది. ఉంటాను మరి, జై హింద్.